జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నాడు. కూటమి ప్రభుత్వంలో సంవత్సరం అయింది పాలన, సరే మీరు అన్నీ చేశారు కాబట్టి దమ్ముంటే మీ ఎమ్మెల్యేలు మీ కార్యకర్తలు ఇంటింటికి తిప్పమన్నాడు. ఆ మాట ఎందుకు అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు?
అది జనానికి తెలిసిద్ది అన్న. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చెప్పినంటే ఇప్పుడు జనంలోకి వెళ్తే తెలిసింది, ఇప్పుడు నేనేంటో నువ్వేంటని, నేను చేశాను నువ్వు చేశానని. ఇప్పుడు వాళ్ళు ఏం చేయలేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళ భయం అది, వెళ్ళలేరు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఇప్పుడు మన వాళ్ళు ఎందుకు వెళ్ళమా, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ధైర్యంగా చేసేది, అడిగే దమ్ము ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఏమనరు టీడీపీ నాయకుని వెళ్ళి అమ్మ నేను ఇది చేశాను వెళ్ళమను, రామనే నీకు పదిహేను వందలు నీకు పదిహేను వందలు వాళ్ళ పది ఎన్ని అన్నారు. ఇప్పుడు వెళ్ళి ఒక్కడనే టీడీపీ నాయకులు ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా సరే ఇది చేసి నాకు చెప్పమని పోయి అసలు జనాలు వద్దు. మీ కారు మీ నాయకుల్ని మీ ఎమ్మెల్యేలు ఇంట్లో డ్రైవర్లు ఉంటారు, పని వాళ్ళు, అసలు వాళ్ళని అడగమని చాలు, జనంతో పని వద్దు. టీడీపీ నాయకులు ఎమ్మెల్యేలు కారు డ్రైవర్లు మినిస్టర్ డ్రైవర్లు ఇంట్లో పని వాళ్ళు ఉంటారు, అసలు వాళ్ళని అడగమని చెబుతారు. అమ్మ మీకు అమ్మోడు వచ్చిందా, డ్వాక్రా డబ్బులు వచ్చినాయా, అవి పడ్డాయి ఈ పడ్డాయి, వాళ్ళ ఇంట్లో అడగమను. జనాలు ప్రజల్లో వద్దు ముందు. నేను మన ఇంట్లో ఇప్పుడు నేను ఇంట్లో పని చేస్తాను, నీకు నన్ను అడుగు నేను చెబుతా, జనంతో పని ఉంది నీకు అది.
ఒకప్పుడు రేషన్ జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఇంటింటికి రేషన్ అని చెప్పి వ్యాన్స్ పెట్టారన్న. ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఒకటో తారీఖు నుంచి మీరు షాప్కి వెళ్ళి తెచ్చుకోండి అని చెప్పి మాట్లాడారు. ఇది నిజమే అంటారా?
అన్న. ఇప్పుడు అంతకుముందు పెన్షన్ తెల్లారుజామున నాలుగింటికి ఇచ్చేవాళ్ళు లేపి ముసలి వాళ్ళకి, లేకపోతే అవసరత వాళ్ళు కన్ను పెట్టి ఊరెళ్ళి కూడా వాళ్ళ కరోనా టైంలో వాళ్ళు ఏడున్నా తీసుకెళ్ళి హాస్పిటల్లో ఉన్నా హైదరాబాద్లో తీసుకెళ్ళి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కరోనా టైంలో కూడా. ఇప్పుడు ఈ రేషన్ పరిస్థితి ఏంటంటే అంతకుముందు ఎట్టు నుంచి ఉన్నారు లైన్లో, ఇప్పుడు అలాగే నుంచోవాల్సి వస్తుంది. ఇంకా నాలుగు రోజులు పోతే రేషన్ ఇప్పుడు పది మందిలో ఐదుగురికి ఇస్తారు, అమ్ముకుంటారు, అవి కూడా స్మగ్లింగ్ జరిగింది రేపు నుంచి అది కూడా. ఇప్పుడు అందుకే తీసేసింది బళ్ళు ఇవన్నీ. ఇప్పుడు ఆ బళ్ళు వ్యాన్లు తీసేసినా మందులు తోలుతారు, వైన్ షాపులు బెల్ట్ షాపులు ముందు ఉంటుంది కదా. ఇప్పుడు ఇదివరకు అంటే మండలానికి ఒకటి వైన్ షాప్ ఉండేది, ఇప్పుడు ఇరవై ముప్పై ఉండే కదా. ఇప్పుడు వాటితో మందు తోలుతారు వ్యాన్లు. ఇప్పుడు ఎందుకంటే మరి ఈ జనాలు ఈ డబ్బు అంతా ఇప్పుడు జీతాలు ఇచ్చే డబ్బులతో మహానాళ్ళు బోహనాలు చేసుకోవాలి కదా. ఇప్పుడు వాళ్ళు తింటాకి ఇప్పుడు జలసాలు చేయాలి, వాళ్ళు తింటాకి కావాలి. ఇప్పుడు ఏదో మనదాకంటే జనాలకు పెట్టాలి డబ్బులు జగన్ గారు ఆలోచించోడు. ఇప్పుడు అట్టకి వీళ్ళు పెట్టిన పథకాలను తీసేసి ఈ డబ్బులతో వాళ్ళు మహానాళ్ళు ఇది చేయాలి. మన అమరావతిలో మూడు వేల మోడీ గారు డబ్బులు ఇచ్చిండు, మహానాళ్ళు ఆ పేరు చెప్పి ఎవరు చేస్తారు? అదేంటే మేము ఆడ అభివృద్ధి చేసి ఈడ అభివృద్ధి, ఏ ఊరికి ఏం అభివృద్ధి చేయాలి. నేను ఒకటే చెబుతున్నా, ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఎవరికైనా కూటమి ప్రభుత్వం ఒకటే చెబుతున్నా, మీ ఇంట్లో మీ డ్రైవర్లు మీ పనులను అడగండి, అభివృద్ధి ఎట్టుందమ్మా మన అభివృద్ధి అనేది. అదే తప్పితే మీ జనంలోకి వస్తే అసలు అప్పుడే అసలు మీ ఇంట్లో చేసేవాళ్ళు చెబుతారు అభివృద్ధి ఎట్ట అనేది, బయట కూడా అవసరం అది.
ఇది.